Hi hello welcome to Maguva channel. Tollywood hero Nithin త్వరలో తమ్ముడు చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడు. హిట్ ఫ్లాప్తో సంబంధం లేకుండా వరుస సినిమాలతో ప్రేక్షకులను అలరించే పనిలో పడ్డాడు టాలీవుడ్ హీరో నితిన్. ఇప్పటికే ఈ సినిమాపై ప్రేక్షకుల్లో విపరీతమైన క్రేజ్ ఏర్పడింది. ఎలాగైనా హిట్ టాక్ సొంతం చేసుకుంటుందని అభిమానులు అంచనా వేస్తున్నారు. ఇక విడుదలకు ముందే ఈ చిత్ర మేకర్స్ రిలీజ్ చేసిన పోస్టర్లు నేటిజన్లను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఈ మూవీ నుంచి మొదటి సాంగ్ కూడా విడుదలై నేటిజన్లను ఆకట్టుకుంది. ఇక ఈ సినిమా జూలై 4న థియేటర్లో గ్రాండ్ విడుదల కానుంది. ప్రస్తుతం నితిన్ తమ్ముడు చిత్రం కోసం మూవీ లవర్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక తమ్ముడు సినిమాలో టాలీవుడ్ నటి లయ కూడా కీలక పాత్రలో భాగమైన విషయం తెలిసిందే. ఇందులో ఈ నటి నితిన్కు అక్క పాత్రలో నటించింది. ఈ సినిమాలో లయ నితిన్ మధ్య అక్క తమ్ముల అనుబంధం ప్రధానంగా చూపించినట్లు తెలుస్తుంది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూకు హాజరైన లయ ఈ సినిమా గురించి చెప్పుకొచ్చింది. తమ్ముడు సినిమా మొత్తం చెప్పులు లేకుండా పరిగెత్తాను అంటూ నటి లయ చెప్పుకొచ్చింది. ప్రస్తుతం ఈ హీరోయిన్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక లయ సుమారు 18 ఏళ్ల తర్వాత ఈ సినిమాతో వెండితెరకి రీ ఎంట్రీ ఇస్తుంది. దీంతో ప్రేక్షకుల మరింత హైప్ పెరుగుతుంది. ప్రెజెంట్ ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.